K+ News Network presents.
రెడ్డి సేవా సమితి 25 వసంతాలు ఘనంగా రజతోత్సవ వేడుకలు. కడప నగరంలో శివసాయి హైస్కూల్ నందు రెడ్డి సేవా సమితి 25 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా లయన్స్ క్లబ్ మాజీ అధ్యక్షులు పోతుల వెంకట్రామరెడ్డి ఆధ్వర్యంలో రజతోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. విద్యార్థులకు వేమన పద్యాల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన విద్యార్థులు తల్లిదండ్రులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
పెద్దవాళ్ళు మాట్లాడుతున్నారు. 5 మినిట్స్ వెయిట్ చేసి పెద్దవాళ్ళు చెప్పే మాటలు వినేయండి.
ఈ సందర్భంగా పోతుల వెంకట్రామరెడ్డి మాట్లాడుతూ సమయం చాలా కీలకమైందని, సమయాన్ని వృధా చేయకూడదని, పోయిన సమయాన్ని తిరిగి తీసుకురాలేమని, విద్యార్థి దశలోనే అన్ని అలవర్చుకోవాలని, మంచి
ఇంతసేపు ఉన్నారు కదా, ఒక 5 మినిట్స్. ఈ రూమ్లో కానీ సైలెంట్ అండి. ఈయన మాట్లాడేప్పుడు వినకుంటే అంటే గౌరవం ఇచ్చినట్టు కాదు. నా మాట విని ఒక 5 మినిట్స్ కూర్చోండి పేరెంట్స్.
చేసినామంటే మేము ఈ సార్ చెప్పినట్టుగా వేమన పద్యాలు అందరూ నేర్చుకోవాలి.
సుగుణాలు, విద్యను నేర్పించిన గురువును దైవంగా ఆరాధించాలన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, తల్లిదండ్రులు, రెడ్డి సేవా సమితి సభ్యులు పాల్గొన్నారు.
దాంట్లో ఉన్నటువంటి సూత్రాలు కానీ జీవిత లక్ష్యాలను కానీ గ్రహించి జీవితంలో ఆదర్శప్రాయంగా చేసుకుంటారని మేము ఈ పద్యాలు పోటీలు పెట్టడం జరిగింది. ఈ పద్య పోటీలలో ప్రైజులు ముఖ్యం కాదు. యాక్చువల్గా అయితే ఇక్కడ వచ్చిన వాళ్ళు, స్టేజ్ పైకి వచ్చిన వాళ్ళు చిన్న పిల్లలు ఉన్నారు చూడండి. అంటే ఇది ఎక్కువ నాకు ఏమీ కాదు, బ్రెయిన్ ఎఫిషియన్సీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ ముగ్గురికి మాత్రమే 5,000, 3,000, 2,000 ఇస్తాము. సో ఈ 18 మంది మళ్ళీ ఇప్పుడు పోటీలో పాల్గొంటారు. పోటీలో పాల్గొని మళ్ళీ ఫస్ట్, సెకండ్, థర్డ్ చేసిన తర్వాత ఈ మొత్తం ఇప్పుడు ఈ స్టేజ్ పై అయితే ఎంతమంది ఉన్నారో వారందరికీ కూడా ఫైనల్లో ఛాన్స్ ఇస్తాం. ఎందుకంటే ఇప్పుడు ఫెయిల్ అయినా కూడా ఫైనల్లో మళ్ళీ వీళ్ళు ఫస్ట్ రావచ్చు, సెకండ్ రావచ్చు, థర్డ్ రావచ్చు. కన్సలేషన్ ప్రైజ్ కూడా ఉంటాయి ఫైనల్లో. 5 కన్సలేషన్ ప్రైజ్లు, అంటే 3 ఫస్ట్ ప్రైజ్లు ప్లస్ 5 కన్సలేషన్, టోటల్ 8 ఉంటాయి. ఫైనల్ సెలక్షన్స్ 8 ప్రైజ్లు ఉంటాయి. అన్నింటిలో డబ్బులు ఉంటాయి. డబ్బులు అయితే ముఖ్యం కాదు, బట్ మీరు పద్యాలు రాగయుతంగా పద్ధతిగా నేర్చుకోవాలనేది మా ఉద్దేశం. కాబట్టి ఈ కార్యక్రమం జయప్రదం చేసిన మీకు, మీ తల్లిదండ్రులకు, పిల్లలకు, తర్వాత మన జడ్జెస్ గారికి కానీ, ఈ స్కూల్ యజమాన్యానికి, తర్వాత మన అందరికీ భోజనం కల్పించినటువంటి పోతుల వెంకటరామరెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలతో ముగిస్తున్నాను. Thank you అన్నారు.
ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటున్నాను చిన్నవాడినైనా. Thank you. Please.
స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. వేదిక వచ్చిన పెద్దలకు, ఎదురుగా ఉన్న అక్క చెల్లెళ్ళు, బంగారు చిన్న బిడ్డలు, నా బంగారు చిన్న బిడ్డలను చూస్తే ఎంతో ఆనందంగా ఉంది. కానీ ఈ ఫంక్షన్కు రెడ్డి సేవా సమితి వాళ్ళు భోజనం పెట్టమనడము, నేను అంతకన్నా నాకు కావాల్సింది అదృష్టమేమని నేను ఒప్పుకున్నాను. ఈరోజు అన్ని కార్యక్రమాలు వదిలేసి దండిగా ఉన్నాయి. మీ అందరిని చూస్తే ఆనందంగా ఇంటికి పోలేక ఇక్కడే కూర్చున్నాను. కానీ నాకు చదువు లేదు, నేను చదువుకోలేదు, నేను జీరో. మీరు చదువుకుంటారని చూస్తే నాకు ఆనందం, చదివించాలంటే ఆనందం, మీ ఆటపాటలు చూస్తే నాకు ఆనందం. అవన్నీ పోగొట్టుకున్నా కాబట్టి నేను మీకు చెప్పేది ఏమంటే, టైం తిరిగి రాదు. డబ్బు సంపాదిస్తాము, అన్ని సంపాదిస్తాం, టైం అయితే తిరిగి రాదు. ఆ టయాన్ని మీరు వృధా చేయకుండా తల్లిదండ్రుల పేరు నిలబెట్టి, గురువుల పేరు నిలబెట్టి, వీధి పేరు, ఊరు పేరు, దేశం పేరు నిలబెట్టేలాగా మీరు ర్యాంకులు తెచ్చుకో, ఉద్యోగం తెచ్చుకో, ఏమని తెచ్చుకో, ఇంట్లో గౌరవం అనేది తల్లిదండ్రులుగా నేర్చుకొని పొద్దున్నే అర్లీ మార్నింగ్ ఎన్ని గంటలకు లేస్తారో, మీరు లేట్గా లేస్తారేమో, 5 గంటలకు ఎటువంటి పరిస్థితుల్లో చిన్నపిల్లలు లేచి అమ్మ నాయన లేచి వాళ్ళ కార్యక్రమం చేస్తూ ఉంటారు. మీ కార్యక్రమం మీరు హోంవర్క్ ఇచ్చింటారు. ఆ హోంవర్క్ తెల్లవారుజామున రాస్తేనే మీకు చాలా ఆనందంగా ఉంటుంది. మీరు రెడీ అయ్యే లోపల అమ్మ వాళ్ళు ఫుడ్ చేసి పెట్టాలి కదా, అమ్మ నాన్నకు వర్క్ ఉంటుంది కదా, మరి మీ వర్క్ ఏముంది? హోంవర్క్ ఇచ్చిన గురువుల వర్క్ ఉంటుంది, అది చేసుకోవాలి. కానీ డబ్బు విలువ ఫస్ట్ మళ్ళీ తెలుసుకోవాలి. మీరు డబ్బు విలువ ఎందుకు తెలుసుకోవాలంటే, ఒక అమ్మా నాయన ఏ కష్టంలో ఉంటారో, ఆటో తోలే వాళ్ళు ఉంటారు, రిక్షా తోలే వాళ్ళు ఉంటారు, హమాలి పనిచేసే వాళ్ళు ఉంటారు, కోటీశ్వరులు ఉంటారు. దీంట్లో అవన్నీ బయట మన స్కూల్లోకి వచ్చినాక అంత అన్నదమ్ముల మాదిరిగా మనం కలిసిపోవాలి. కుల మతాలు కాదు, సౌకారి బీదోడు కాదు. ఇక్కడ అందరికీ ఒకే టీచర్ చెప్తుంది స్కూల్. చిన్నపిల్లలు బాగా వినండి, మీరు ఏలేదు మాత్రం ఒకరికొకరు మాట్లాడుకోకుండా వినండి దయచేసి. స్కూల్లో క్లాస్లో 20 మందో, 30 మందో, 50 మందో, 60 మందో ఉంటారు. ఆ 60 మందిలో ఒకరికి ఇద్దరు ముగ్గురికి ఎందుకు ర్యాంకులు వస్తున్నాయి? కొంతమంది ఫెయిల్ అవుతున్నారు, కొంతమంది మీడియం మార్కులు వస్తాయి. దానివల్ల టీచర్ ప్రాబ్లమా, మన ప్రాబ్లమా, స్కూల్ ప్రాబ్లమా?